చిటికెడు పసుపుతో ఈ యొక్క చిన్న ఉపాయాన్ని పాటించి చూడండి. మీరు కోరుకున్న వ్యక్తులు మీ కాళ్ళ దగ్గరకు వచ్చి పడతారు. అలానే కాకుండా మీరు కోరుకున్న వ్యక్తులు వెనక తిరుగుతారు. మనం ఇలా చెప్పుకోవచ్చు, ఈ యొక్క పరిహారం పసుపుతో మనం చేసుకోవటం వల్ల అద్భుతంగా ఉంటుంది. ప్రేమించిన వ్యక్తులు వారి భార్యాభర్తలు కానీ, అలానే కాకుండా మీరు కోరుకున్న వ్యక్తులు కానీ ఖచ్చితంగా వెనక తిరగడం మీ సొంతం అవటం ఖాయం. మనము నార్మల్గా వచ్చేసి ప్రేమించిన వ్యక్తులు మన సొంతం అవ్వాలని కోరుకుంటాం. అలానే మన వైపు రకరకాలుగా తిరగాలని పరిహారాలు కూడా చేస్తూ ఉంటాం. అవి సిద్ధింపబడక చాలా బాధపడుతూ ఉంటాం. ఎందుకు ఫలితాలు రావటం లేవు అని కూడా మనం ఒకసారి ఆందోళనకు కూడా గురవుతాం. అలానే కాకుండా ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కదండి, ఈ పసుపుతో కేవలం చిటికెడు పసుపును తీసుకొని ఈ ఉపాయం మీరు చేసుకుంటే ఎవరైతే ఎక్కువగా ఇష్టపడతారో, ఎవరినైతే ప్రేమిస్తారో అది భర్త కానీ భార్య కానీ ఇతరులు కానీ ఇంకా ఎవరైనా పర్వాలేదు, వారు తప్పక మీకు మీ రోజుల్లో ఏడే ఏడు రోజుల్లో సొంతమవుతారు. ఖచ్చితంగా వారు మీరు చెప్పినట్టు వినడం, మీరు చెప్పినట్టు చేయడం ఇలాంటివి చేస్తూ ఉంటారని చెప్పవచ్చు. పసుపు పరిహారం అనేది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ పరిహారం. ఈ పరిహారం చేసుకోవటానికి మనకు కేవలం పసుపు కావాలి. పసుపు ఏంటంటే చాలా వరకు కొన్ని పరిహారాలు ఉంటాయి కదండి, పరిహారాలకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. అంటే మనం పసుపు శుభసూచకంగా భావిస్తాము. అలాగే కాకుండా శుభం అంటే శుభానికి ప్రతి దానికి ఉపయోగిస్తూ ఉంటాం. కాబట్టి పసుపును తీసుకొని ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత ఫలితాన్ని మీరే ఆశ్చర్యపోతారు. ఈ పరిహారం ఎలా చేసుకోవాలో తెలుసుకొని ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, పసుపు తీసుకొని ఒక ఉపాయం చేయండి. ఎవరైనా పర్వాలేదని, ఆడవారు కానీ మగవారు కానీ ఎవరైనా చేయవచ్చు. కానీ చెడు కోసం తప్పించి మంచి కోసం మాత్రమే చేయండి. మనం చెడు చేయాలని చూస్తే ఆ భగవంతుడు మనకి మనకే చెడు జరిగేలా చేస్తాడు. కాబట్టి మంచి కోసం ప్రయత్నించండి. మీరు ఎవరినైతే ఎక్కువగా ఇష్టపడుతున్నారో, ఎక్కువ వారిని కోరుకుంటున్నారో, వారు మాకు అనుకూలంగా ఉండాలనుకుంటున్నారో అలా అనుకునేవారు మాత్రమే ఈ యొక్క పరిహారం చేయండి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే వారు మాట వినటము, అలానే కాకుండా మీరు అంటే చెప్పినట్టు చేయడం, మీరు ఇంకా అది దానికి ఏది మాట్లాడినా సరే అన్నట్టుగా ఉండటం ఖాయమన్నమాట. మనం నార్మల్గా వచ్చేసి భార్యాభర్తల మధ్య కూడా ఇంట్లో ఎప్పుడూ కూడా విభేదాలు జరుగుతూ ఉంటాయి, సమస్యలు వస్తూ ఉంటాయి. భర్త అసలు భార్యను గౌరవించడు, భార్య భర్త అసలు గౌరవించదన్నమాట. అలాంటి వారు కూడా ఈ పరిహారం చేయొచ్చు. మీరు అనుకోవచ్చు భర్త భార్య చేయి చేసుకోవడం, అనవసరంగా మాట్లాడడం జరుగుతూ ఉంటాయి. అలాంటివి ఏమీ ఉండవు.
అలానే ప్రేమించిన అమ్మాయి కానీ లేదా అబ్బాయిలు కానీ ఎవరైనా సరే అధికంగా ప్రేమించి వారి మధ్య విభేదాలు నార్మల్గా వచ్చేసి గొడవలు పెట్టుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ప్రేమించిన వ్యక్తుల మధ్య గొడవలు రావడం, నువ్వెంత అంటే నువ్వెంత అని అనుకోవడం, నాలుగు రోజులు తిరిగి తర్వాత బ్రేకప్ చెప్పేయడం ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం. కామన్గా అలాంటివి వాటి నుంచి విముక్తి కలిగి మీరు ప్రేమించిన వ్యక్తి లైఫ్ లాంగ్ మీతో ఈ ఉండటానికి ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. పురుషులు ఎక్కువగా ఈ తంత్రశాస్త్రంలో చెప్పబడిన పరిహారం చేసుకుంటూ ఉంటారు. అది ఏంటంటే కొన్ని రోజులు ఫలితాలు రావడం జరుగుతుంది. వచ్చినప్పటికీ కూడా అది ఏంటంటే లైఫ్ లాంగ్ అనేది ఉంటుందన్నమాట. అలా కొన్ని పరిహారాల పరంగా మనకు ఈ తంత్రశాస్త్రం చాలా బాగా సూచిస్తుంది. అందులో జరిగేవన్నీ కూడా చెప్పినట్టే ఉంటాయి. అలానే కాకుండా ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, మనకు మన మనిషి సొంతం కావడానికి, మనకు అనుకూలంగా మార్చుకోవడానికి, మన మాట వినడానికి నార్మల్గా ఈరోజు చేస్తే రేపే మీ మాట వింటారని కాదు. కాకపోతే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మీ మాట వింటారు. ఒక అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది. అలానే కాకుండా విభేదాలు తొలగిపోయి మనల్ని అర్థం చేసుకుంటారని అర్థం. ఇంకా అలానే కాకుండా కొంతమంది ఏంటంటే వశీకరణం అంటే చాలా భయపడిపోతూ ఉంటారు. అంటే అందులో ఏదో తప్పు ఉంది, అది చేయకూడదు అని. కానీ గుర్తుపెట్టుకోండి, మనం మంచి పని కోసం ఉపయోగించుకున్నాం అనుకుని మనకు మంచి జరుగుతుంది. చెడ్డ పని కోసం ఉపయోగించుకుంటే మనకు చెడు జరుగుతుంది. కాబట్టి మంచి పని కోసం మాత్రమే చేయండి. దయచేసి అమ్మా నాన్నల మీద మాత్రం చేయకండి. పిల్లలు బాగుండాలని అమ్మా నాన్నలు రకరకాలుగా ప్రయత్నిస్తారు, ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అది మన భవిష్యత్తు కోసం, మన మంచి కోసం. కాబట్టి అమ్మా నాన్న మీద తప్పించి మిగతా మీరు ప్రేమించిన వ్యక్తులు ఎవరైనా పర్వాలేదు, వారితో మీరు లైఫ్ లాంగ్ ఉంటారంటే మాత్రం చేసుకోండి. అలాంటి వాళ్లకు అద్భుతంగా ఫలితం వస్తుంది. ఇక్కడ చూపించేది ఏంటంటే ఒక కాగితం కావాలి. అలానే కాకుండా ఈ రకమైన పసుపులో కొన్ని నీళ్లను కలిపి పేస్టులాగా చేసుకోవాలి. పసుపు పేస్ట్ కొంచెం అయితే సరిపోతుంది. అంటే పేరును బట్టి మీరు పసుపును తీసుకోండి. ఇప్పుడు ఉదాహరణకు మనం రాణి అని ఒక అమ్మాయిని ప్రేమించామనుకోండి. రాణి మీ మాట వినాలి, మీకు సొంతం కావాలి, అలానే మీ దగ్గరే ఉండాలి అనుకోండి. అలా అనుకూలంగా మారాలి అన్నప్పుడు ఇలా చెప్పినట్టు చేయండి. చెడు పనుల కోసం కాదు, మంచి కోసం. అలానే కాకుండా ఏంటంటే ఇంకా మీ భర్త, మీ భార్య అలా ఒక పేరు అనేది మీరు తీసుకొని ఈ విభేదాలు ఏమీ రాకూడదు అని, ఎప్పుడూ మంచిగా ఉండాలని, మీరు కోరుకున్న వ్యక్తి మీతో ఎప్పుడూ మంచిగా మాట్లాడాలని అలా ఉద్దేశంతో ఉంటే మాత్రమే ఇలా రాయండి.
పరిహారం ఏంటంటే మనం ప్రేమించిన వ్యక్తులు ఎవరైనా సరే అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఇష్టపడి ప్రేమించుకుంటాం. అలానే ఏంటంటే వారు ఒకసారి మనల్ని వ్యతిరేకిస్తుంటారు. అలా వ్యతిరేకించినప్పుడు చాలా కోపం వస్తుంది. మనం ఏం చేయాలో అర్థం కాక ఇబ్బంది పడుతూ ఉంటాం. అలా బయటకు వెళ్తాము అంటే వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర వాళ్ళు అనుకూలంగా మారాలి అని ఎవరెవరో చెప్పిన మాటలు విని ఏంటేంటో చేస్తూ ఉంటాము. కాకపోతే ఏంటంటే ఎక్కువ ఫలితం రాదు. మనం ఖర్చు పెట్టే డబ్బంతా కూడా వేస్ట్ అయిపోతూ ఉంటుందన్నమాట. అలా వేస్ట్ కాకుండా మీకు ఫలితం తొందరగా రావాలంటే ఈ పరిహారం చేయండి. మనం చెప్పుకున్నాం కదా, పసుపు తీసుకొని మనం చక్కగా ఒక కొంచెం పేస్ట్ లాగా పేరుకు సరిపడా పేస్ట్ను చేసుకోండి. చేసుకుని తర్వాత తెల్లని కాగితం తీసుకోండి. తీసుకొని దానిపైన మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో రాజునో, రవినో, సునీతనో, మోహనో ఇలా ఎవరి పేరైనా తీసుకోండి. పలానా వ్యక్తి మళ్ళీ చక్కగా ఇష్టపడాలి, మాతో విభేదాలు లేకుండా మాతో జీవితాంతం చక్కగా ఉండాలి అని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత తెల్లని కాగితం మీద పేరు రాసి మీరు చెప్పినట్టు వినాలి అని రాసిన తర్వాత అనంతరం ఏంటంటే ఆ పసుపు తొందరగా ఆరిపోతుంది. మనం చేతితో అయినా రాయవచ్చు. తెల్లని కాగితాన్ని తీసుకొని ఒక పుల్ల సాయంతో కూడా పేరుని చక్కగా రాసుకోవచ్చు. మనకు అనుకూలంగా మారాలి అని పైన పేరు రాయాలి. రాసిన తర్వాత మాకు అనుకూలంగా మంచిగా ఉండాలి అని చెప్పినట్టు వినాలి అని రాసిన తర్వాత కొంచెం మారిపోయిన తర్వాత దాన్ని ఏంటి అంటే గనక మన దగ్గర నార్మల్గా ఇది ఎవరూ లేని ప్రదేశంలో చేసుకోండి. ఇలాంటివి ఏంటంటే అందరూ ఉన్న ప్రదేశం అందరూ చూస్తుండగా చేసుకోకూడదు. అలా చేసుకుంటే ఫలితాలు రావు. మనం చేసినప్పటికీ కూడా ఏంటంటే అవి సిద్ధింపవన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఫలితాలు రాక తర్వాత బాధపడాల్సి వస్తుంది. అందుకే ఏంటంటే ఎవరూ లేని ప్రదేశానికి వెళ్ళండి. పసుపు మన ఇంట్లో ఉంటుంది కాబట్టి కొంచెం తీసుకొని అందులో కొన్ని నీళ్లు పోసి పేస్ట్ లాగా చేసి పేరును రాసేసి ఆరిన తర్వాత మీరు కాల్చేటప్పుడు ఎవరూ లేని ప్రదేశానికి వెళ్ళి మాత్రమే కాల్చి చేయండి. ఆ పని ఎవరూ లేని ప్రదేశంలో మాత్రమే చేయాలి. ఏదైనా సరే ఆ వస్తువు ఏదైనా ఉంటే ఇక్కడ కాల్చే వీలుంటే అక్కడ ఆ పని చక్కగా వారి పేరు రాసి వీరు అనుకూలంగా మారాలని రాసుకున్నాం కదా, వాటిని తీసుకొని ఈ పేపర్ని కాల్చడం జరుగు జరగాలి. ఇలా కాల్చడం వల్ల ఏమవుతుంది అంటే కనుక వారు మిమ్మల్ని వ్యతిరేకించరు, పదే పదే మిమ్మల్ని ఇష్టపడడానికి ప్రయత్నిస్తారు. అలాగే కాకుండా వారిపై ఉండే ప్రతికూల శక్తులు పోతాయి. అలా ఒక్కసారి తొలగిపోతుందనుకోండి, వారు మనసు అనేది మన వైపు మల్లుతుంది. అలా మళ్ళినప్పుడు ఏంటంటే మనం చెప్పినట్టు వినడం, చెప్పినట్టు చేయడం, మనకు అనుకూలంగా మారడం ఇలాంటివి చేస్తూ ఉంటారన్నమాట. ఇప్పుడు మనం సరిగ్గా ఉండడం, అలానే కాకుండా మేము కూడా ప్రేమించుకున్నాం కదా, బాగా కలిసి ఉండాలి, భర్త అందరిలాగే మా మాట వినాలి, ఇలా అనుకునే ప్రతి ఒక్కరూ కూడా చేయండి. ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది.
చాలా మంచి ఫలితాలు కూడా మీకు దొరుకుతాయి. మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. అలాగే కాకుండా వ్యతిరేకం అనేది ఇందులో జరగదు. మనం ఏదైనా చేస్తే కదా మన ఫలితం వస్తుందో రాదో తెలుస్తుంది. కాబట్టి ఏంటంటే ప్రతి ఒక్కరూ ప్రయత్నించండి.